హాయ్ అండి, thirty five days of O M A D diet ఛాలెంజ్లో అయితే ఈరోజు అయితే డే సిక్స్టీన్కి అయితే వచ్చేసాము. డే సిక్స్టీన్లో ఈరోజు అయితే ఒక సర్వపిండి, అంటే ఒక తెలంగాణ స్పెషల్ సర్వపిండి, లేదంటే మన ఆంధ్రాలో అయితే గారప్పులను గా చట్టి గారెలు సంథింగ్ ఏదో పేరు అంటారు. మా సైడ్ అయితే మాత్రం సొరకాయ గారెలని అంటారు మా అమ్మ వాళ్ళ సైడు. ఇంకా ఈరోజు అయితే అవి ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. టైం వచ్చేసి క్వార్టర్ టు టూ అయితే అవుతుంది. ఇంకా నాకైతే కొంచెం ఆకలిగా ఉంది. వెయిట్ చెక్ చేసుకొని ఫస్ట్ అయితే ఇంకా ఇంట్లో ఏదైతే అవైలబుల్గా ఉందో రైస్ ఉంది, ఇంకా టమాటా పప్పు కూడా చేశాను. ఇంకా టమాటా పప్పుతో అయితే తినేస్తాను. తర్వాత అయితే సర్వపిండి రెసిపీ అయితే చూపిస్తాను. ఈరోజు వెయిట్ అయితే చెక్ చేసుకుందాము. వెయిట్ చూసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అసలు నిజంగా. Sixty three point eight zero finally day సిక్స్టీన్కి అయితే సిక్స్టీ త్రీ పాయింట్ ఎయిట్ జీరోకి వచ్చేసాము. Sixty seven point nine zero అంటే సిక్స్టీ ఎయిట్ నుంచి almost sixty three point eight zero అంటే ఫోర్ కేజీస్ వరకు అయితే లాస్ అయిపోయాం కదా. So happy. ఏమి మానకుండా అన్నీ తినుకుంటూ నచ్చినవి చేసుకుంటూ sixty three point eight zero కంటే ఇంకొకటి చెప్పాలంటే వెయిట్లో ఎందుకు చేంజ్ వచ్చిందంటే నేను నైట్ బాగా నిద్రపోయాను. లెవెన్కి అలా పడుకున్నాను, ఫైవ్ థర్టీకి అలా లేచాను, బాగా నిద్రపోయాను. అందుకనే ఆ వెయిట్లో డిఫరెన్స్ అయితే తెలిసింది. మనం డైట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ప్రాపర్ స్లీప్ ఉంటే మాత్రం డైట్ కొంచెం అటు ఇటు అయినా సరే ప్రాపర్ స్లీపు అలాగే కొంచెం ఎక్సర్సైజ్ యాడ్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటాయి. సో ఈరోజు అయితే sixty three point eight zero ఉంది. ఇంకా ట్వంటీ డేస్ అయితే ఉంది ఓమాడ్ డైట్లో మనకి. ఇంకా ఈ ట్వంటీ డేస్కి ఈ ట్వంటీ డేస్లో ఇంకా త్రీ పాయింట్ ఎయిట్ జీరో ఇంకా ఫోర్ కేజీస్ వరకు అయితే లాస్ అవ్వాల్సి ఉంది. ఎంత వెయిట్ లాస్ అవుతానో చూద్దాము. ఫైనలీ వెయిట్ అయితే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నాకైతే మాత్రం పర్సనల్గా. ఇప్పటి వరకే చేశానండి. మార్నింగ్ పిల్లలకైతే వెజిటేబుల్ రైస్ అయితే చేసి పంపించాను. ఇంకా ఇప్పుడే పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నాను. నాకు ఈరోజు పప్పు తినాలనిపించి పప్పు తాలింపు పెట్టేసుకున్నాను.
ఇక్కడైతే
ఇక్కడైతే సొరకాయని కూడా మొత్తం గ్రేట్ చేసేసుకున్నాను. ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఫుడ్ తినేసిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే రెడీ చేస్తాను. ఇది ఇప్పుడు చేయకుండా ఉన్నాను అనుకోండి, మళ్ళీ చేసేటప్పుడు నాకు క్రేవింగ్స్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇప్పుడే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. నాకు కావాల్సినవి రెండు మూడు తినేసి మిగతావి అయితే పిల్లల కోసం రెడీ చేసి పెడతాను.
ఇంకా ఇక్కడైతే ఇంక మూత పెట్టేసుకొని ఈరోజు అయితే లంచ్ చేసేస్తాను నేను ఫస్ట్.
పిల్లలకి వెజిటేబుల్ రైస్ అయితే చేశానని చూపించాను కదా, వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత కొంచెం అయితే మిగిలింది. ఇంకా కొంచెం ఈ బాక్స్లో పెట్టేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఫైనలీ నా ప్లేటింగ్ అయితే ఇది. మార్నింగ్ పిల్లల కోసం చేసిన వెజిటేబుల్ రైస్, రైస్, టమాటా పప్పు, కొంచెం అయితే ఉసిరికాయ పచ్చడి అని చెప్పాను కదా అది. ఇంకా తర్వాత ఒక నాలుగు వడియాలు అయితే పెట్టేసుకుంటాను.
ఇంకా నేనైతే ఫస్ట్ కీరాతో ఒక స్లైస్ అయితే ఉంది. పొద్దున పిల్లలకి కీరా రైతా అయితే చేశాను. దాంట్లో కట్ చేసిన తర్వాత ఒక చిన్న ముక్క మిగిలింది. ఇంకా దీన్ని తినేసి నా ఫాస్ట్ని అయితే బ్రేక్ చేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే కీరాతో నా ఫాస్ట్ని అయితే బ్రేక్ చేస్తాను. తర్వాత నేను చూపించిన ఐటమ్స్ అన్నీ తినేస్తాను. నేను ఇక్కడ ఫస్ట్ ఒక స్మూతీ అయితే రెడీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ కొన్ని యాపిల్స్ వేసుకున్నాను, అంటే కొన్ని కట్ చేసుకున్నాను, కొంతేమో పీల్ చేసుకున్నాను, కొన్ని ఏమో పీల్ చేసేసుకోలేదు. తర్వాత ఒక హాఫ్ బనానా వరకు అయితే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత కొన్ని జీడిపప్పులు. ఈ డ్రింక్ అయితే ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఎనర్జీ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా రెండు డేట్స్ కూడా వేసేసుకుంటున్నాను స్వీట్ కోసం. ఒక మూడు స్వీట్ సీడ్స్ అయితే వేసుకుంటున్నాను. నాకు కొంచెం షుగర్ డౌన్ ఉంది, అందుకని చెప్పేసి ఇలా వేసుకుంటున్నాను. దీంట్లోకి ఇంకొంచెం పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఇంకా కొంచెం నీరసంగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ డ్రింక్ని అయితే ట్రై చేయండి. ఇంకా దీంట్లోకి మీరు కావాలనుకుంటే దానిమ్మ, sunflower seeds, watermelon seeds ఏవైనా సరే వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, ఇంకా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. కావాలనుకుంటే మకానా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేనైతే, తిక్కుగా ఉందని చెప్పేసి. ఇప్పుడు ఈ షేక్ని అయితే ఇంకా ఈ గ్లాస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఇప్పుడు సర్వపిండి కోసం సొరకాయ అవన్నీ కూడా తురిమి పెట్టేసుకున్నాను కదా. కొంచెం సీడ్స్ డేట్స్ నలిగినట్లు లేవు, సో నో ప్రాబ్లం లేండి, తాగేస్తాను. ఇంకా ఈ గ్లాస్కి అయితే వచ్చేసింది మన స్మూతీ అయితే. ఇంకా దీన్ని అయితే కొంచెంసేపు పక్కన పెట్టేసేసి ఇప్పుడైతే సర్వపిండి అయితే రెడీ చేసుకుంటాను. నా కోసం ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది అయితే షార్ట్ వీడియో షూట్ చేస్తున్నాను.
తర్వాత షార్ట్ వీడియో అని చెప్పాను కదా, దాన్ని అయితే షూట్ చేసేసి దానికి సంబంధించిన గారెలు కూడా వేసేసుకున్నాను. నా ఈటింగ్ పీరియడ్ని అయితే క్లోజ్ చేసేసి ఫాస్టింగ్ పీరియడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఇంకా ఇదైతే మాత్రం ఈవినింగ్ టైంలో ఇంకా షూట్ చేశాను. ఇంకా ఈవినింగ్ టైమే కదా పిల్లలు ఉండేదని చెప్పేసి ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. వాళ్ళ వరకు తలకు మూడు, తలకు నాలుగు, అంటే మా వారు పిల్లలు కదా, వాళ్ళ వరకు చేశాను. మిగతా పిండి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నేను నా కోసం చేసుకున్న వాటిల్లో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోలేదు, అందుకనే మీకు నేను రియల్ వాయిస్ ఇచ్చేటప్పుడు అలా చెప్తున్నాను. ఇక్కడైతే నువ్వులు, నా దగ్గర నల్ల నువ్వులు ఉన్నాయని చెప్పేసి అవి యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత వీలైతే అంత ఎక్కువగా కొత్తిమీర వేసుకోవడానికి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇవన్నీ ఏం వేసుకోకుండా చేసుకున్నా కూడా నాకైతే నచ్చింది టేస్ట్. ఇంకా నైట్ చేశానని చెప్పాను కదా, నైట్ టైంలోనే చేశాను. నేను నేను నా కోసం చేసుకున్న దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మర్చిపోయాను. ఇంకా ఆ పిండి ఏంటంటే మధ్యాహ్నం ఇంకా మా వారికి నాకు ఇద్దరికి చేసుకున్నాము. ఇంకో కొంచెం మిగిలిపోతే ఆ పిండిని దీంట్లో అయితే యాడ్ చేసేసాను. ఇంకా ఇవంతా చేసేసుకొని పిల్లలకి కూడా పెట్టేశాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా నేను ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేదైతే అది ఆఫ్టర్నూన్ షూట్ చేసిందే, ఇంక ఈవినింగ్ అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇంకా ఇలా అయితే మాత్రం మన డేస్ అయితే అవుతూ ఉన్నాయి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే మాత్రం ఖచ్చితంగా అయితే ట్రై చేసేయండి. ఇంకా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత అంటే నేను బియ్యం పిండి చాలా తక్కువగా వేశాను, అందుకని చెప్పేసి మొత్తం సొరకాయ అలాంటి వాటితోనే యాడ్ చేసేసాను.
ఇంకా ఫైనల్లీ సొరకాయ గారెలు కూడా చేశాను. ఈ ప్రాసెస్ అంతా కూడా నీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇంకా నా ఈటింగ్ పీరియడ్ అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా నా వర్క్ అయితే వేసుకున్నాను. దీన్ని షార్ట్ వీడియోగా తీశాను. షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా లాంగ్ వీడియోలో కూడా నేను షార్ట్ వీడియోలో మర్చిపోయిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా లాంగ్ వీడియోస్లో లాంగ్ వీడియోలో అయితే వే చూపిస్తాను, ఏమేమి మర్చిపోయాను, ఏంటి, ఎలా ప్రాసెస్ అనేది. ఇదైతే మనం ఇందాక చేసుకున్న మిల్క్ షేక్లో ఫస్ట్ కొన్ని దానిమ్మ గింజలు వేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈ రెండు తీసేసుకుంటాను.
స్నాక్ అయితే తినేసాను. ఇప్పుడు టీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఒక ఒక హాఫ్ కప్ టీ తాగేసిన తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇదే మనం ఇవి చేసాం కదా, ఈ ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు ఎలా ఏంటి అనేది.
ఇంకా కిచెన్ క్లీన్ చేసుకొని పిల్లల్ని హోంవర్క్లు రాయించేసి తర్వాత వాళ్ళకి డిన్నర్ పెట్టేసి వాళ్ళందరినీ నిద్రపుచ్చేసి ఇంకా నేనైతే కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ క్లీన్ చేసుకుంటానే వర్క్ పెట్టేశాను. ఈ వర్క్ అయితే ఇంకా ట్వెల్వ్ మినిట్స్ చూపిస్తుంది. ఈ ట్వెల్వ్ మినిట్స్ తర్వాత అయితే పడుకుంటాను. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయితే అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ ఫైవ్కే లేవాలి. ఈ వర్క్ సీజన్స్లో కొంచెం అయితే ఇంకా తప్పదు, లేవాలి అలాగే. అయితే ఈరోజు మార్నింగు వ్లాగ్ స్టార్ట్ చేయకతలకే వర్క్ అయితే పెట్టాను. ఒక బేబీ ఫ్రాక్ అయితే పెట్టాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒక త్రీ ఇయర్స్ పాపకైతే ఇలా వర్క్ చేశాను. ఇంకా దీనికి ఫినిషింగ్ అంటే కుందమ్స్ అవన్నీ ఏం స్టిక్ చేయలేదు. చేసిన తర్వాత ఇంకొకసారి లేదంటే ఒక షార్ట్లో అయినా అప్లోడ్ చేస్తాను. మొత్తం నాలుగు ఉన్నాయండి ఇవి, నాలుగిటికి కూడా వర్క్ చేయాలి. ఇంకా దీన్ని అయితే ఇలా వర్క్ చేశాను. ఇప్పుడు నేను చేసే వర్క్ ఏంటనేది చూపిస్తాను.
ఈరోజే అంటే నా దగ్గర లేదు, ఇంకా కొన్నాను ఈ వర్క్ని. కొనేసి అయితే ఇంకా మిషన్ మీద అయితే ఆన్ చేసి పెట్టేశాను. ఇది అసలు ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫిని ఇంకా మొత్తం పూర్తి అవ్వలేదు. ఇక్కడ ఒక ఫ్లవరు, తర్వాత అవుట్లైన్ వేయాలి. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ట్వెల్వ్ మినిట్స్ అయితే చూపిస్తుంది. నేనైతే ఇక్కడ థ్రెడ్ మార్చాలి. ఇప్పుడు ఆ ఫ్లవర్కి వచ్చేసి ఈ థ్రెడ్ అయితే పెట్టాలి. శారీ అయితే కొంచెం లీవ్స్ అవన్నీ వచ్చేసి కొంచెం కలర్ కలర్గా ఉంది, అందుకని చెప్పేసి కలర్స్ అయితే యూజ్ చేయమన్నారు. ఇంకా దీనికి హ్యాండ్ పూర్తయిపోయింది. హ్యాండ్ చూపిస్తాను మీకు. బార్డర్ మీద వేసాను. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. రేపైతే ఇంకా మొత్తం ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా ఖచ్చితంగా మన దగ్గరకు వస్తాయి. వచ్చిన తర్వాత అయితే మీతో షేర్ చేస్తాను.
డే సిక్స్టీన్ అయితే ఇలా గడిచింది నా ఓమాడ్ డైట్ అయితే. డే సిక్స్టీన్లో
సిక్స్టీ త్రీ పాయింట్ ఎయిట్ జీరోకి వచ్చేసాము. So happy. Almost all four kgs వరకు అయితే లాస్ అయిపోయాము. ఇంకా మిగిలింది three point eight zero. Three point eight జీరోకి ఇంకా మనకి ట్వంటీ డేస్ అయితే ఉంది. ఈ ట్వంటీ డేస్లో ఎంత తగ్గుతాను ఏంటి అనేది అయితే తెలీదు. నేను కూడా మీతో పాటు రిజల్ట్ని అయితే ఎంత వస్తుంది ఏంటని అయితే ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేను. కానీ నాకు కొంచెం ఇంకా ఈ ట్వంటీ వన్ డేస్ కొంచెం ఫుడ్లో కొంచెం మంచి ఫుడ్ తీసుకొని వెయిట్ లాస్ అవుదాం అయితే అనుకుంటున్నాను. కొంచెం మనకి అంటే కొంచెం ఆర్మ్ ఫ్యాట్ని, body fat, tummy fat, belly fat ఉంటుంది కదా, వీటి మీద అయితే ఈ ట్వంటీ డేస్ కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎంతవరకు సక్సెస్ అవుతుందని అయితే చెప్పలేను, కానీ ఖచ్చితంగా omad అయితే చేస్తాను. కాకపోతే ఈ ఎక్సర్సైజ్లు ఇవన్నీ కూడా అవుతుందో లేదో తెలియదు. ఇంకా పిల్లలతో ఇవన్నీ పనులు చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంది. ఇంత కష్టపడి వ్లాగ్ షూట్ చేసి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి చేసినా కూడా ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక చిన్న లైక్ లైక్ అయితే ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఏదున్నా కూడా జెన్యున్గా రివ్యూ ఇవ్వడానికి చూస్తాను. సో ఇంకా ఈరోజైతే ఈ వ్లాగు ఇలా అయితే గడిచిందండి. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. నేను ఈ ట్వెల్వ్ మినిట్స్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా నిద్రపోవాలి. కొంచెం అయితే నీరసంగానే ఉంది, కానీ తప్పదు. ఇప్పుడు దీన్ని స్కిప్ చేసి పడుకున్నాను అనుకోండి, రేపు మార్నింగ్కి ఈ ఫ్రేమ్ ఏదైనా అటు ఇటు అయితే ఈ వర్క్ అంతా కూడా పాడైపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పటి వరకు వెయిట్ చేశాను. సో ఇంకా ఇదండి ఈ వ్లాగు. ఉంటాను, మరొక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను.